పాలమూరు పురపాలక సంఘంలో ఈరోజు విచిత్రం జరిగింది. కౌన్సిలర్లంతా తాము పంజరం నుంచి స్వేచ్ఛాయుత వాతావరణానికి వచ్చినట్టుగా ఫీల్ అయ్యారు. గత 4 ఏళ్లుగా ఎప్పుడూ తెరవని నోర్లు ఏకధాటిగా కోకొల్లలుగా ప్రశ్నల వర్షం కురిపించాయి. గత 4 ఏళ్లుగా వందలాది అంశాలపై ఎజెండాలు రూపొందించి ఆమోదింపచేసుకున్న కౌన్సిల్ చైర్మన్తో సహా కమిషనర్, అధికారులు, సిబ్బంది ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. 4 ఏళ్ల కాలంలో ప్రతి 3 నెలలకోసారి కౌన్సిల్ సమావేశం నిర్వహించినా కిమ్మనని కౌన్సిలర్లు ఒక్కసారిగా ప్రశ్నలు సంధిస్తుంటే కోర్టులోనో పోలీస్ స్టేషన్లోనో వాడే డైలాగును చైర్మన్ నర్సింహులు పదే పదే వాడి తనను తాను కాపాడుకునే ప్రయత్నం చేశారు. పట్టణంలో జరుగుతున్న లోపాలు, పురపాలక సంఘం అధికారులు, సిబ్బంది నిర్లక్ష్య వైఖరి, చేయని పనులకు కోట్లాది రూపాయలు బిల్లులు చేసిన బాగోతాలను మహిళా కౌన్సిలర్లు ప్రశ్నించిన విధానానికి కంగుతిన్న చైర్మన్ చట్టం తన పని తాను చేసుకుపోతుందంటూ దాటవేత ధోరణితో చివరకు కౌన్సిల్నైతే ముగించారు. తెలుగు భాషనే రాదనుకున్న పాలమూరు ప్రజానికానికి చాలా మంది కౌన్సిలర్లు హిందీలో కూడా వాగ్దాటిగా మాట్లాడి తామనుకున్నది అధికారుల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారని కూడా ఈ సమావేశంలో కొందరు కౌన్సిలర్ల తీరు స్పష్టపరిచింది. సమావేశానికి మొట్టమొదటిసారి హాజరైన అదనపు జిల్లా కలెక్టర్ దృష్టికి తమ వార్డులోని సమస్యలు తీసుకెళ్లే ప్రయత్నంలో భాగంగా వచ్చి రాని హిందీ మాట్లాడుతూ కొందరు కౌన్సిలర్లు మేనేజ్ చేసే ప్రయత్నంలో తడబడ్డారు. 4 ఏళ్లుగా చైర్మన్ ను అడగాల్సిన ప్రశ్నలను జిల్లాకు వచ్చి పట్టుమని 10 రోజులు కూడా కాని అదనపు కలెక్టర్ను ప్రశ్నిస్తే పరిష్కారం అవుతాయా అని మరికొందరు కౌన్సిలర్లు వెనక నుంచి గొనుక్కోవటం వినిపించింది. గత 7-8 సంవత్సరాల నుంచి లీకేజీల పేరుతో కోట్ల రూపాయలు దోచుకుంటున్నారన్న విషయాన్ని TGNEWS ఎప్పటికప్పుడు అటు ప్రజలకు ఇటు పాలక పక్షానికి చెప్పినవన్నీ వాస్తవాలేనన్న విషయం కూడా ఈ కౌన్సిల్లో ప్రూవ్ అయింది. పట్టణంలో లీకేజీలు, వాటి నివారణకు చేస్తున్న పనులు, అందుకు చెల్లిస్తున్న బిల్లులపై టీఆర్ఎస్ పక్ష నాయకుడు షబ్బీర్ అహ్మద్ తో పాటు కౌన్సిలర్లు అంజయ్య, ఆంజనేయులు, స్వప్న, రమాదేవిలు ప్రశ్నించిన విధానానికి అధికారులు, సిబ్బంది కంగుతిన్నారు. లీకేజీల వ్యవహారంలో గతంలోనే విచారణ చేపట్టాలని ఆదేశించానని, అధికారులే ప్రస్తుతం సమాధానం చెప్పాలని చైర్మన్ నర్సింహులు వెల్లడించి తప్పించుకున్నారు. కేవలం ఒకరిద్దరు కాంట్రాక్టర్లకే కోట్లాది రూపాయల విలువైన బిల్లులను ఎలా చెల్లించారని ప్రశ్నించిన కౌన్సిలర్లకు చైర్మన్ కు కమిషనర్ కు మధ్య మాటా మాటా పెరిగి చివరకు విచారణ చేసుకునేదాకా వెళ్ళింది. దాంతో కౌన్సిలర్ ఆనంద్ గౌడ్ కౌన్సిల్లో జరుగుతున్న అనేక విషయాలపై వెంటనే స్పష్టత ఇవ్వాలని, లేదంటే విజిలెన్స్ తో విచారణ చేయించాలని, లేదా తామే విజిలెన్స్ అధికారులకు ఫిర్యాదు చేసి విషయాన్ని తేల్చుకుంటామని హెచ్చరించారు. ఎజెండాతో పాటు అప్పుడే అందించిన టేబుల్ ఎజెండాలో కూడా అనేక అసంబద్ధమైన అంశాలను పొందుపర్చారని, వాటిపై డీసెంట్ ఇస్తున్నామని కౌన్సిలర్లు అంజయ్య, సంధ్యా శ్రీనివాస్ రెడ్డిలు ప్రకటించారు. కాగా కౌన్సిలర్లు అభ్యంతరం వ్యక్తం చేసిన చాలా అంశాలను ఎజెండాలో నుంచి తొలగిస్తున్నామని, డీసెంట్ ఇవ్వాల్సిన పని లేదని చైర్మన్ నర్సింహులు పేర్కొన్నారు. గత 4 ఏళ్ల పాటు నిర్వహించిన అనేక పురపాలక సంఘ సమావేశాల్లో నోరు తెరవని కౌన్సిలర్లు ఒక్కసారిగా ప్రశ్నల వర్షం కురిపించటం పరిశీలిస్తే మరికొద్ది రోజుల్లో నిర్వహించే మున్సిపల్ ఎన్నికల్లో ప్రజాక్షేత్రానికి వెళ్లాల్సి ఉంటుంది కాబట్టి ఇప్పుడైనా మాట్లాడాలని స్పందించారా, లేక మాకు మాటలు వచ్చు, ప్రజా సమస్యలు తెలుసు, అయినప్పటికీ అదృశ్య శక్తుల ఒత్తిడి వల్ల నోరు మెదపలేకపోయామని, అసెంబ్లీ ఎన్నికల ఫలితాల అనంతరం అదృశ్య శక్తుల కదంబ హస్తాల నుంచి బయటపడ్డామన్న సంతోషంతో ఆవేశపడిపోయారా అన్నది కౌన్సిలర్లే నిర్ధారించాల్సిన అంశం. గత 4 ఏళ్ల కాలంలో తీసుకున్న చాలా నిర్ణయాలు అసంబద్ధమైనవేనని, వాటి వల్ల ప్రజాధనం కోట్లలో దుర్వినియోగమైందన్న విషయాన్ని ఈ సమావేశం తేల్చిపారేసింది. ప్రజాధనం దుర్వినియోగం చేసిన ఎటువంటి నాయకుల రాజకీయ భవిష్యత్తుపై పాలమూరు ప్రజలే తీర్పు చెప్పాల్సి ఉంటుంది.
In the meeting, and I have noted down all the points so that they can be resolved. So for that, my team, the municipal team, along with your support and cooperation will be required. Thank you so much.